అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 30. గత ఎపిసోడ్లో ఆర్యకి అక్బర్ ఒక భయంకరమైన నిజాన్ని చెప్తాడు. ప్రియా ప్రమాదంలో ఉందని, త్వరలోనే తనను ఎవరో చంపబోతున్నారని చెప్తాడు. ఆ మాటలు విన్న ఆర్య ప్రియాని ఎవరు చంపబోతున్నారో డీటెయిల్స్ కావాలని చెప్పి అక్బర్ని రిక్వెస్ట్ చేస్తాడు. అక్బర్ కొంత సమయం టైం ఇస్తే ఎవరు చంపాలనుకుంటున్నారో డీటెయిల్స్ చెప్తానని ఆర్యకి మాటిస్తాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. దానికన్నా ముందు అదృశ్య ప్రేమ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అక్బర్ చెప్పిన నిజాలు ఆర్య మనసులో బాధను కలిగించాయి. ఏం పాపం చేయని ప్రియాని ఎందుకు చంపాలనుకుంటున్నారో ఆర్యకి అర్థం కాలేదు. అక్కడి నుంచి కారులో బయలుదేరి వెళ్ళి నైట్ అంతా ఆలోచిస్తూనే ఉంటాడు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు ఆర్య. మరుసటి రోజు మార్నింగ్ ప్రియాకి కాల్ చేస్తాడు. ప్రియా మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ప్రియా వెంటనే మొబైల్ అటెండ్ చేసి మాట్లాడటం మొదలు పెడుతుంది. హలో, చెప్పు ఆర్య, ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేసావు? ఏమైనా అర్జెంట్ విషయం మాట్లాడాలా అని అడుగుతుంది. ఆర్య, అవును ప్రియా, ఏమీ అనుకోకపోతే ఈరోజు మార్నింగ్ 9కి నన్ను మీట్ అవ్వగలవా అని అడుగుతాడు. ప్రియా, ఏంటి ఆర్య కొత్తగా అడుగుతున్నావు? తప్పకుండా కలుస్తాను, ఎక్కడ కలవాలో డీటెయిల్స్ చెప్పు అని అంటుంది. ఆర్య, మనం ఎప్పుడూ కలిసే కాఫీ షాప్లోనే మీట్ అవుదాం, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి ప్రియా అని అంటాడు. ప్రియా, ఓకే ఆర్య, తప్పకుండా 9కి అక్కడ ఉంటాను, ఎప్పట్లాగా నువ్వు లేట్ చేయకుండా ఎర్లీగా రా అని నవ్వుతూ అంటుంది. ఆర్య ప్రియా అన్న మాటకి తనకు తాత్కాలికంగా నవ్వు వచ్చినా ప్రియాకి రాబోయే ప్రమాదం గురించి తలుచుకుంటే ఆర్యకి టెన్షన్ పెరుగుతుంది. మరి ప్రియాని ఆర్య కలవబోతున్నాడా? ప్రియాకి నిజం చెప్పబోతున్నాడా? ఆర్య రాజేష్ మరియు పట్వారీల గురించి ప్రియాకి పూర్తిగా వివరించబోతున్నాడా? తర్వాత ప్రియా ఏ రకంగా రియాక్ట్ అవుతుంది? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే.